గతంలో నక్సలైట్లకు సంబంధించిన కార్యక్రమాలకు ప్రెస్ కాన్ఫరెన్స్లు ఓపెన్గా మేము అటెండ్ అయ్యాం. ప్రెస్ మీట్లు పెట్టి మీరు చెప్పేవాళ్ళు నక్సలైట్లకు సమర్థిస్తూ కొన్ని కొన్ని సంస్థలు, అది ప్రజ ఏది పౌర హక్కుల సంఘం, మానవ హక్కుల సంఘం, లేకపోతే కొన్ని ఏది మావోయిస్ట్ అనుబంధ పార్టీలు ఓపెన్గా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పి, ఆ తర్వాత కాలంలో ఎప్పుడు నేను ప్రత్యక్షంగా కవర్ చేసినటువంటి సందర్భంలో మావోయిస్టులు చనిపోయినప్పుడు వాళ్ళకి దగ్గరికి పరామర్శించడానికి వచ్చేవాళ్ళు, వాళ్ళ మృతదేహాన్ని తీసుకెళ్ళడానికి వచ్చేవాళ్ళు, అక్కడ నినాదాలు చేసేవాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పోలీసులకు వ్యతిరేకంగా, ఈవెన్ కోర్టులకు వేయడాలు, ఇదంతా ఓపెన్గా జరిగేది. కానీ ఈ మధ్యన అదేం జరగట్లా, maximum ninety nine percent control అయిపోయింది. అయితే ఈ మధ్యన కొంతమంది సోషల్ మీడియా ద్వారా రెచ్చిపోవడం బిగిన్ చేశారు. నాకు ఏది మనల్ని ఏం చేయలేరులే, మనం అక్కడికి వెళ్తే కదా మనల్ని పట్టుకునేది అనేసి మీటింగులు పెడుతున్నారు ఈ మధ్యన కొంతమంది మాజీ నక్సలైట్లు. ఇప్పుడు వచ్చేసేసి జర్నలిస్టులుగా, స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులుగా, లేకపోతే టీచర్లుగాను, ఇంటలెక్చువల్స్.